సికింద్రాబాద్ జూబ్లీ బస్టాప్ వద్ద మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక కార్యకర్తలు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే గణేష్ ముందుగా ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ తొలి మహిళా ప్రధానిగా ఇందిరాగాంధీ దేశ నిర్మాణంలో చేసిన సేవలు అపారమని చెప్పారు. విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటూ భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన గొప్ప నాయకురాలిగా చరిత్రలో నిలిచిపోయిందన్నారు.
దివంగత మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వాళ్ళ విగ్రహానికి పూలమాలలేసి వాళ్ళకి నివాళులు అర్పించడం, ఈరోజు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి యావత్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ వచ్చి ఈ వేడుకల్లో పాల్గొనడం, వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశానికి ఏకైక మహిళ మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు వారికి మహిళా ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ గారే. వారు చిన్ననాటి నుంచే మన స్వతంత్ర పోరాటంలో వాళ్ళ తండ్రితో పాటు వారు జైలు కూడా వెళ్ళడం అయింది. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో అనేక డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా ఏదైతే వారు చూసారో మన పేద ప్రజలకు బాగుండాలనేసి గరీబీ హటావో అనే నినాదంతో పేద ప్రజలను బాగు చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఇదే కాకుండా మన దేశంలో ధాన్యాలు పంటలు కొర కొరత ఉన్నప్పుడు మనకు కావాల్సినంత ధాన్యాలు లేకుండా అంటే కూడా దానికి సంస్కరణలు చేసి హరిత వనంగా ఈ యొక్క భూమిని అందరికీ అందేటట్టు అందరూ వ్యవసాయం చేసి మనకు సరిపోయే ధాన్యాలు తీసుకొచ్చారు. ఆహార భద్రత పథకం కూడా తీసుకొచ్చి ఈరోజు మనకు దేశంలో సరిపోయే అందరికీ ఆహారం దక్కుతుందంటే కూడా వారు తీసుకొచ్చిన సంస్కరణలే. అంతకు ముందుకు వారికన్నా ముందు ప్రైవేట్ బ్యాంక్స్ ఉండేది. ఒకటి ధనికులకే బ్యాంకు వాళ్ళు వాడుకున్నారు. వాళ్ళు బ్యాంకు వాళ్ళు కూడా ఓన్లీ బిజినెస్ మోటివ్, ప్రాఫిట్ మోటివ్కు ప్రైవేట్ బ్యాంక్స్ ఉండే. అలాంటి బ్యాంకులను కూడా నేషనలైజ్ బ్యాంక్స్ చేసి ఇక్కడ పంట రైతులకి రుణాలు ఇచ్చి తక్కువ రేట్ల రుణాలు కావచ్చు, పేద ప్రజలకు కూడా తక్కువ రేట్ల రుణాలు ఇచ్చి అందరూ ఈ బ్యాంకింగ్లో పార్టిసిపేట్ అయ్యేటట్టు తీసుకొచ్చినా కూడా ఘనత వారికే దక్కుతుంది. అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో ఈరోజు మన భారతదేశం ఉందంటే వారే మూల్యం.